Welcome back to our channel. మీరు రెండు వేల రూపాయల కోసం ఎదురు చూస్తున్నారా? ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా మనకైతే ఈ యొక్క డబ్బులు అనేవి ఎప్పుడు పడుతున్నాయి అనేది కూడా మీరు ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి నీ అవ్వ డబ్బులు ఇంకా పడతలేవని అయితే రైతు సోదరులు అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ప్రభుత్వం అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే మనకి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. నరేంద్ర మోదీ గారు అయితే విదేశాల తర్వాత మన భారతదేశానికి వచ్చిన వెంటనే ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నట్లు సమాచారం. సో ప్రతి ఒక్కరైతే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసినట్లయితేనే మీ యొక్క ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ యొక్క రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి వాట్సాప్ గ్రూపులలో. మన ఛానల్ కొత్తగా చూస్తున్నారు ప్రతి ఒక్కరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతుల అకౌంట్లో నేరుగా రెండు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ చేయబడతాయి అన్నమాట. నరేంద్ర మోదీ గారు అయితే ఈ నెల చూసుకున్నట్టయితే పదిన కానివ్వచ్చు, పన్నెండున కానివ్వచ్చు, ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ప్రక్రియకు సంబంధించి కూడా మీరు ఇక్కడ స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అన్నమాట. పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి అఫీషియల్ న్యూస్ కూడా కన్ఫర్మ్ చేసినట్లయితే తెలుస్తుంది. ఈ నెల ఇరవైన వచ్చేసి అయితే చూసుకున్నట్టయితే బీహార్లోని యొక్క పర్యటన అనేది జరిగింది. ఇదే నేపథ్యంలో మనకి ఈ యొక్క పిఎం కిసాన్ నిధుల రైతుల అకౌంట్లో మధ్యాహ్నం రెండు గంటలకైతే నరేంద్ర మోదీ గారు అయితే బిర్యా బీహార్ పర్యటన కంటే ముందే రెండు రోజుల కంటే ముందే అంటే బీహార్ వెళ్ళ అందుకే మనకి ఈ యొక్క భారతదేశానికి అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతు సోదరులు అయితే ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈ యొక్క స్పందించినట్లయితే తెలుస్తుంది. ప్రధాని మోదీ గారు అయితే ఈ నెల పదిహేనున వచ్చేసి పద్దెనిమిదిన వచ్చేసి అయితే ఈ యొక్క ఖాతాలోకి రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయనున్నట్లు మనకు అధికారికంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. సో ప్రతి ఒక్కరైతే మీ దగ్గర ఉన్న ఫోన్పే కానివ్వచ్చు, అలాగే గూగుల్ పే అకౌంట్స్లలో ప్రతి ఒక్కరైతే చెక్ చేసుకోగలరు అన్నమాట. పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ప్రతి ఒక్క రైతు సోదరుడు అయితే E-kyc ప్రక్రియ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అందరూ కూడా E-kyc ప్రక్రియ పూర్తి చేసుకున్నారా లేదా తప్పకుండా అయితే కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. అలాగే ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కూడా ఈసారి ఎందుకు ఇంత ఆలస్యం అవుతుందని అయితే రైతు సోదరులు అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకు ఇంత ఆలస్యం అయిందంటే ఇప్పుడు దేశ ప్రధానమంత్రి గారు అయితే విదేశాల పర్యటన అనేది జరిగింది. సో ఇందుకే ఆలస్యమైందన్నమాట. సో డబ్బులకు సంబంధించి కూడా ఎవరు వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ నెల పన్నెండున పదిహేనున వచ్చేసి అయితే పిఎం కిసాన్ ట్వంటీ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రెడీ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. బడ్జెట్ కూడా మంజూరు చేసినట్లయితే తెలుస్తుంది. సో ప్రతి ఒక్క రైతు సోదరుడు వచ్చేసి అయితే మీ దగ్గర ఉన్న ఏదైతే E-kyc ప్రక్రియ అనేది పూర్తి చేసుకున్నారా లేదా, ఈ మనం చూసుకున్నట్టయితే ఈ పూర్తి చేసుకున్న రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే ఈ యొక్క బడ్జెట్ అయ్యే రెండు వేల రూపాయలు అయితే రైతుల అకౌంట్లోకి అయితే ప్రతి ఒక్క రైతు సోదరుడి ఖాతాలోకి అయితే ఈ రెండు వేల రూపాయలు అయితే నగదు జమ చేయబడుతుందన్నమాట. సో ఇదన్నమాట ఇన్ఫర్మేషన్. మీ అందరికైతే అర్థమైందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ప్రధానమంత్రి గారు అయితే విదేశాల పర్యటన ఉన్న నేపథ్యంలో ఈ యొక్క నిధులకు సంబంధించి చూసుకున్నట్టే జూన్ ఎండ్ ఆఫ్ the డేస్లో ఎప్పుడైనా డబ్బులు అనేవి అయితే పడతాయి. కానీ ఈసారి మనకి ఈ యొక్క ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఆలస్యమైన ఉన్నట్లయితే తెలుస్తుంది. ప్రధాని మోదీ గారు కూడా స్పందించారన్నమాట. మీకు అందరికైతే అర్థమైంది నేను నేనైతే అనుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరైతే మీ తోటి ఫ్రెండ్స్ అందరికీ కూడా తప్పకుండా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.